ఈరోజు అందరూ ఇష్టంగా తినే అల్లం చట్నీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. దీనికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేడైనాక ఒక అర్ధగంట నానబెట్టుకున్న మినపప్పు ఫ్రై అయ్యేటప్పుడు ఒక పిడికెడు అల్లం ముక్కలు ఇవి ఒకసారి మంచిగా కలుపుకొని కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు ఇవి కూడా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు, రుచికి తగినంత బెల్లం వేసి మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనియాలి. ఉడికిన తర్వాత చల్లగైనాక మిక్సీలో వేసుకోవాలి. చట్నీకి తగినంత ఉప్పు వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీకి అల్లము, బెల్లము, చింతపండు 3 సమానంగా ఉంటే చట్నీ బాగుంటుంది. కావాలంటే పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు మన అల్లం చట్నీ రెడీ. ఇది ఇడ్లీ, దోశ ఏ టిఫిన్తోనైనా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.